వికారాబాద్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా శనివారం రోజున తాండూరులో నిర్వహిస్తున్న భారీ జనజాతర బహిరంగ సభకు విచ్చేస్తున్న ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, భారతదేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ మనవరాలు శ్రీమతి ప్రియాంక గాంధీ భారీ సభ ఏర్పాట్లను రాష్ట్ర అసెంబ్లీ శాసనసభ అధిపతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ మరియు వేం నరేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలతో పాటు నాయకులు పరిశీలించారు.
డాక్టర్ సంపత్ గారు, సునీత సంపత్ గారు, సుభాష్ కొండలరెడ్డి గారు, మరి మైపాల్ రెడ్డి గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ మహేష్ గారు, వారితో పాటు చాలామంది కాంగ్రెస్ నాయకులు కూడా వచ్చారు. మేము పోయి మీటింగ్ జరిగే ప్లేస్ చూడడం జరిగింది. అట్లనే హెలిప్యాడ్ను కూడా చూసి రావడం జరిగింది. ఒక్కటి మాత్రము చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పైన పూర్తి విశ్వాసం ఉన్నది. ఉన్నందుకే శ్రీ రేవంత్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసిన సందర్భం ఉన్నది. వారి మాటలను రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు, ఇంకా నమ్ముతారు. 5 ఏళ్ళ కాదు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళ దాకా కూడా నమ్మే పరిస్థితి ముందు రోజుల్లో రాబోతున్నది. మరి 6 గ్యారంటీ స్కీమ్స్ లోపల ఒక్క 2 లోపల ఇవి వస్తాయా రావా అని చెప్పి తప్పకుండా ఎలక్షన్ కోడ్ పోగానే ఈ 200 యూనిట్ల కరెంటు అనుకోండి, లేకుంటే 2 లక్షల రుణమాఫీ అనుకోండి, లేకుంటే 6 గ్యారంటీలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అనుకోండి, ప్రతి ఒక్కటి ప్రతి ఇంటికి ఆ రోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇక్కడ మనోహర్ రెడ్డి గారు కానీ, నేను ఎమ్మెల్యేగా వికారాబాద్ కానీ, పరిగి ఎమ్మెల్యే మన రామ్మోహన్ రెడ్డి గారు కానీ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్పినాము, మీ ఇంటికి తెచ్చిస్తాము 6 గ్యారంటీలు, మేనిఫెస్టోలో ఉన్న 2 లక్షల రూపాయలు మీ ఇంటి దాకా తెచ్చిస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగానే తీసుకొని వస్తాము. కానీ కొంత కష్టమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ఇంతకుముందు ప్రభుత్వం ఎవరిదైతే ఉండేనో అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పుడున్న ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసి పోయిన సంగతి అందరికీ తెలుసు. ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితులలో శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరి భగవంతుడు మంచి ధైర్యం ఇచ్చిండు. ఈ రాష్ట్రాన్ని మంచి పురోగతిలో తీసుకుపోనికే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ప్రజల విశ్వాసం కూడా ఆయన పైన ఉన్నది. మరి రేపు జరగబోయే శ్రీమతి ప్రియాంక గాంధీ మీటింగ్ లోపల తాండూరు నుంచే పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా చాలామంది రానికి ఇష్టపడుతున్నారు. అట్లనే వికారాబాద్ నుంచి కూడా మేము మా దగ్గరికి వెళ్ళి ఒక 10,000 మంది అక్కడి నుంచి, పరిగి నుంచి ఒక 10,000 మంది అక్కడి నుంచి రావడం జరుగుతుంది. మిగతా నియోజకవర్గాలకు వెళ్ళి స్వచ్ఛందంగా నాయకులందరూ వస్తారు. వారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మీటింగ్లో పాల్గొంటారు. మరి మాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది. ఈ చేవెళ్ళ నియోజకవర్గం అభ్యర్థి ఎవరైతే ఉన్నారో డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారు 100% ఆయన విజయం ఉన్నది. దానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. మరి మంచి నాయకుడు, మనసున్న నాయకుడు, ప్రజల బాగోగులు తెలుసుకొని వాళ్ళను ఆదుకునే పరిస్థితి ఈ డాక్టర్ రంజిత్ రెడ్డి గారి 5 సంవత్సరాలు మనం చూసినాం. మరి వారికి తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు దీవించి ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపిస్తారనే ఆశ, పూర్తి విశ్వాసం మాకున్నది. మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అతి అనతి కాలంలో పట్టిన జాతీయ నాయకుల పట్ల ఒకరిగా పరిగణించబడుతున్నారు. ఎవరో నిన్ననే చెప్తున్నారు, జాతీయ నాయకుల్లో 17వ ర్యాంకులో పట్టు ఉన్నాడు మన రేవంత్ రెడ్డి అని చెప్పేసి. ఇది మామూలు విషయం కాదు. ఇది జాతీయ నాయకులు అంటే అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కాబట్టి మరి ఇంత షార్ట్ పీరియడ్లో పిసిసి ప్రెసిడెంట్ కావడము, ముఖ్యమంత్రి కావడము, జాతీయ నాయకుల్లో కూడా 17వ స్థానం సంపాదించడము, మరి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడము, ఇవి మామూలు విషయాలు కాదు. ప్రజలు దీన్ని గమనించాలి. పూర్తి విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మరి ఇక్కడ కానీ లేకుంటే మిగిలిన తెలంగాణలో ఉన్న 17 సీట్ల లోపల 14 నుంచి 15 సీట్లు మీరు రేవంత్ రెడ్డి గారికి ఇస్తే రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని చాలా తొందరగా అభివృద్ధి చేసే కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలకు అందించే పని తప్పకుండా చేస్తారు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి దేశం చాలా క్లిష్ట పరిస్థితులలో ఉన్నది. 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తున్నారు. ఇవాళ మతం పేరు మీద ఓట్లు అడిగే పరిస్థితి నరేంద్ర మోడీకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ మీకు అందరికీ తెలుసు, ఈ దేశ మట్టిలో పట్నే గాంధీ కుటుంబం రక్తం ఉన్నది. ఆ కుటుంబాన్ని మీ పరిస్థితి చాలా మీకు అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు ఒక 4-5 సంవత్సరాల కిందట కరోనా టైంలో సోనియా గాంధీని, రాహుల్ గాంధీని వాళ్ళ మీద సిబిఐ ఎంక్వైరీ పెట్టి ఆఫీసులకు పిలిచి గంటలు గంటలు కూర్చుని సంగతి మీ అందరికీ తెలుసు. అఫీషియల్ బిల్డింగ్ రాహుల్ గాంధీని ఖాళీ చేయించిన విషయం తెలుసు. మరి రాహుల్ గాంధీ గారు మీకు తెలిసిన విషయమే, భారత్ జోడో యాత్ర పెట్టి 4000 కిలోమీటర్లు ఇక్కడ ప్రాంతంలో కన్యాకుమారి నుండి కాశ్మీర్ దాకా, మరి అదేవిధంగా ఉత్తర భారతదేశంలో కూడా వారు ఈ భారత్ జోడో కార్యక్రమాన్ని చేపట్టిండు. దీని అర్థం ఏంటంటే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న పరిస్థితులల్లో రాహుల్ గాంధీ ఇది విచ్ఛిన్నం కావద్దు, ఇది సెక్యులర్ దేశం, ఇది ఒక ప్రజాస్వామ్యబద్ధకమైన దేశం, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతోని నడుస్తున్న దేశం ఇది అని వారు భారత్ జోడో దాన్ని తీసుకొని ప్రజలను ఆదుకునాలి, ఈ దేశాన్ని ఆదుకునాలి, విచ్ఛిన్నం కాకుండా చూడాలనే ఉద్దేశంతో వారు ఆ కార్యక్రమాన్ని చేసిండ్రు. మరి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ముఖ్యంగా బీసీలలో ఉన్న ముదిరాజులను కానీ, మరి అదేవిధంగా యాదవులను నేను కోరుతున్నా, మీరు తప్పిదారి యువకులు ఎవరైతున్నారో.